ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సైకాలజీ టెట్లో వచ్చిన ప్రీవియస్ బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ప్రీవియస్ బిట్ పేపర్ అనమాట. టెట్లో TET previous bit paper psychology చూడండి. ఫస్ట్ బిట్ వచ్చేసి బాలల వికాసంలో మైలురాయి మరియు విపత్తుల గూర్చిన వివరాలు తెలిపిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి హావింగ్ హార్ట్స్ అనమాట. రాబర్ట్ హావింగ్ హార్ట్స్, ఇతను ఇండియా దేశస్థుడు అనమాట. ఇతను కూడా కొన్ని దశల గురించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆ దశలు కూడా చూసుకోండి ఒకసారి. నెక్స్ట్, శిశువులో మొదటి పన్ను ఏర్పడే వయసు ఎంత? ఆరు నుంచి ఎనిమిది నెలలు. నెక్స్ట్ మ్యాచింగ్ అడిగాడు. పూర్వ బాల్య దశ హఠం చేయడం, ఉత్తర బాల్య దశ ముఠా దశ, శైశవ దశ ప్రశ్నించడం మరియు నేర్చుకోవడం, కౌమార దశ విమర్శించడం. నెక్స్ట్, అక్వేరియంలో చేపల ప్రవర్తన అనేది ఏ పరిశీలన? నియంత్రిత పరిశీలన. నెక్స్ట్, వ్యక్తి తన పరిసరాలతో చేసుకునే ప్రత్యేకమైన సర్దుబాటును నిర్ణయించే మానసిక భౌతిక అంశాల గతిశీలక వ్యవస్థాపన నమూనే మూర్తిమత్వం. ఈ నిర్వచనం ఎవరు చెప్పారంటే సిడబ్ల్యూ ఆల్పోర్ట్. నిర్వచనాలు కూడా చూసుకోండి ఫ్రెండ్స్, నిర్వచనాలు ఖచ్చితంగా అనేది ఒక బిట్ అనేది వస్తుంది, చూసుకోండి. నెక్స్ట్, అందని ద్రాక్ష పుల్లన హేతుకరణ, అందని ద్రాక్ష పుల్లన హేతుకరణ రక్షణ తంత్రాల నుంచి అనమాట ఈ బిట్టు. నెక్స్ట్ చూసుకోండి, సైన్స్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థి అన్ని సబ్జెక్టుల్లో మంచి మార్కులు సాధించగలడు. ఈ ప్రవచనాన్ని సమర్థించే ప్రజ్ఞా సిద్ధాంతం ఏది? ఏకకారక సిద్ధాంతం. నెక్స్ట్, ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచన ఏ వివేచన అంటే ఆగమన వివేచన. ప్రత్యేకం నుంచి సాధారణ విషయాలకి ఆగమన వివేచన అనమాట, చూసుకోండి. నెక్స్ట్, ఒక విద్యార్థి ప్రతిఫలాన్ని ఆశించి కానీ శిక్షను తప్పించుకోవడానికి కానీ కేవలం తన ఆనందం కోసం చదివాడు. తన ఆనందం కోసం చేసే పనుల్ని అది ఏ ప్రేరణ అంటే అంతర్గత ప్రేరణ. అదే శిక్షణ, బహుమతులకి అవి బహిర్గత ప్రేరణలు అనమాట. చూసుకోండి, నిన్న టెట్లో కూడా అంతర్గత ప్రేరణ గురించి బిట్ రావడం జరిగింది, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, అభ్యసనం అభ్యసనం అనేది అనుభవం ద్వారా జరుగుతుంది కానీ అనారోగ్యం, అలసట, మత్తు పదార్థాల వలన కాదు అని నిర్వచించింది ఎవరంటే హెరన్ హాన్. ఇక్కడ చూడండి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మత్తు పదార్థాలు హాని కలిగిస్తాయి అన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి, మత్తు పదార్థాలు, అలసట, అనారోగ్యం ఈ మూడు ఈ కీవర్డ్స్ వచ్చినాయి అంటే ఆన్సర్ వచ్చేసి హెరన్ హాన్ అనమాట. హెర్గన్ హాన్, ఇది అభ్యసనం నుంచి నిర్వచనం అనమాట. నెక్స్ట్, ప్ర ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ ఒప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా పెరిగే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ ఏది? ఆరోహణ వక్రరేఖ. నెక్స్ట్, ఒక వ్యక్తికి కానీ వస్తువుకు కానీ సంఘటనకు కానీ సంబంధించి కల్పించే సాధారణ అవగాహనే భావన. ఇది భావనకి నిర్వచనం అనమాట. పురాతన అభ్యసన బదలాయింపు సిద్ధాంతాన్ని నియత క్రమశిక్షణ సిద్ధాంతం అంటారు. పురాతన అభ్యసన సిద్ధాంత బదలాయింపు సిద్ధాంతాన్నే నియత క్రమశిక్షణ సిద్ధాంతం అంటారు. నెక్స్ట్, భారతదేశంలో జాతీయ విద్యా విధానాన్ని మొట్టమొదటిసారిగా రూపొందించిన సంవత్సరం nineteen sixty eight. Important friends.
ఉపన్యాస పద్ధతి ద్వారా విద్యార్థులు దాదాపు నేర్చుకోగలిగే శాతం ఎంత? ఐదు శాతం, ఫైవ్ పర్సెంట్. స్త్రీ పురుషుల్లో గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందే దశ ఏదంటే యవనారంభ దశ. నెక్స్ట్ బండూరా ప్రకారం అనుకరణ అభ్యసన సోపానాలు చూడండి, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఆర్డర్ ఇంపార్టెంట్. అవధానం, ధారణ, నిష్పాదన, పునర్బలనం, ఇవి బండూరా ప్రకారం అభ్యసన సోపానాలు అన్నమాట. నెక్స్ట్ పెళ్ళి అనే అంశమును గూర్చి ఆలోచిస్తున్నప్పుడు అప్రయత్నంగానే పెళ్లి పందిరి, బంధువులు మొదలైన గుర్తుకు రావడాన్నే సంసర్గ ఆలోచన అంటారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. పీటర్ శాండ్ఫర్డ్ ప్రకారం మూర్తిమత్వాన్ని నిర్ధారించే బౌద్ధిక సామర్థ్యం ఏది అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి ప్రజ్ఞ అనమాట. పీటర్ శాండ్ఫర్డ్ ప్రకారం మూర్తిమత్వాన్ని నిర్ధారించే బౌద్ధిక సామర్థ్యమే ప్రజ్ఞ. ఇది ప్రజ్ఞ నిర్వచనం ఫ్రెండ్స్. ఇది ఎవరు చెప్పారంటే పీటర్ శాండ్ ప్రకారం అనమాట. అది అలా అడిగారు బిట్టు. నెక్స్ట్ నిరక్షరాస్యులకు నిర్వహించే పరీక్ష ఏది? భాటియా ప్రజ్ఞమాపని. నెక్స్ట్ మూడు సంవత్సరాల వయసులోపు పిల్లల్లో ఏర్పడే భావన ఏంటి? ఆకార భావన. ఇవి భావనలు అన్నమాట. నెక్స్ట్ నీడను చూసి దెయ్యమని భావించుట అనేది భ్రమ. మొత్తం పరిస్థితికి ప్రాముఖ్యతనిచ్చిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతాన్ని ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అంటారు. అంటే సమాకృతి సిద్ధాంతం అన్నమాట. మొత్తం పరిస్థితికి ప్రాముఖ్యతనిచ్చిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతాన్ని ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. ప్రయత్నాల సంఖ్య పెరిగే కొలది అభ్యసనంలో కనబడే తప్పుల సంఖ్య, నిష్పాదన క్రమేణా తగ్గే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ ఏదంటే అవరోహణ వక్రరేఖ. ఈ వక్రరేఖల గురించి ఇవి వీడియో చేశాను ఫ్రెండ్స్, నోట్స్ ఒకసారి అది చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ శిశువులో మానసిక శారీరక పరిపక్వత పొందే కొద్ది భావ ప్రకటనలో పరిపక్వత ఏర్పడుతుందని చెప్పిన వారు ఎవరంటే జెర్సీల్డ్ అనమాట. చూసుకోండి, శిశువుల్లో మానసిక శారీరక పరిపక్వత పొందే కొద్ది భావ ప్రకటనలో పరిపక్వత ఏర్పడుతుంది అని చెప్పింది ఎవరంటే జెర్సీల్డ్ జెర్సీల్డ్. దండనను తప్పించుకోవడం కోసం నేర్చుకోవడం అనేది ఇది ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్. అంతర్గత ప్రేరణ అయితే ఆనందం కోసం చేసే ప్రేరణ, వాడు ఆనందం కోసం చేసేది అని అంతర్గత ప్రేరణ అనమాట. ఇలా దండన, శిక్షణ, బహుమతి కోసం చేసే బహిర్గత ప్రేరణ అనమాట. టర్నర్ సిండ్రోమ్ అనేది జన్యుపరమైన కారకం. ఎన్ఈపి విద్యాస్థాయి విద్యాస్థాయి రూపం ఫైవ్ త్రీ త్రీ ఫోర్. అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం ఎప్పుడంటే నవంబర్ ట్వంటీ. హైపోగ్లైసిమియా అనేది అభ్యసన వైకల్యం, అభ్యసన వైకల్యం అనమాట ఇది. చూసుకోండి అవి కూడా. Next the process of education గ్రంథ రచయిత ఎవరు? బ్రూనర్. పియాజే ప్రకారం వ్యక్తికి తన అనుభవాలకు అర్థం చేసుకోవడానికి తోడ్పడే సంజ్ఞానాత్మక నిర్మాణమే స్కిమాటా అనమాట. స్కిమాటా ఆన్సర్. వ్యక్తిలో సెనాలిటీ అనే లక్షణం కనిపించే దశ ఏదంటే వృద్ధాప్య దశ. ఒక విద్యార్థి ఒక విషయాన్ని సంపూర్ణంగా నేర్చుకునే సామర్థ్యం ఉన్నప్పటికీ తనకు తాను కొంతమేరకే నేర్చుకుంటాడు. ఇతరుల సహాయంతో సంపూర్ణంగా నేర్చుకోవడానికి మధ్య తేడానే సామీప్య వికాస మండలి అంటారు. జెడ్పీడి జెడ్పీడి అంటారు. చూడండి, జోన్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అనమాట.
మధ్య తేడాని. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలను అన్వేషించే ప్రక్రియనే చర్యాత్మక పరిశోధన. ఈ నిర్వచనం ఎవరు చెప్పారంటే స్టీఫెన్ ఎం కోరే అనమాట. శాస్త్రీయ నిబంధనలో నిబంధిత ఉద్దీపన అంటే గంట. నిబంధిత ఉద్దీపన అంటే గంట. ప్రారంభ స్థాయిలో సమయ భావన అనేది అమూర్త లేదా సంక్లిష్ట భావన. అమూర్త అండ్ సంక్లిష్ట భావన అనమాట. ప్రారంభ స్థాయిలో సమయ భావన, ఈ సమయ భావన అనేది సంక్లిష్ట లేదా సంక్లిష్ట లేదా అమూర్త ఏదైనా ఒకటే చూసుకోండి. నెక్స్ట్ బ్రూనర్ బోధన సిద్ధాంతం అంతర్గత ప్రేరణకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఈ బ్రూనర్ బోధన సిద్ధాంతం అనేది అంతర్గత ప్రేరణకు ప్రాధాన్యత ఇచ్చింది. ఎమోషన్ అనే పదము లాటిన్ ఎమోవెరే నుండి వచ్చిందనమాట. అభ్యసనం అంటే అనుభవం, శిక్షణ ద్వారా ప్రవర్తనలో మార్పు జరిగే చర్యనే అభ్యసనం అని నిర్వచనం ఇచ్చింది ఎవరంటే Hilgard and Hunter. Hilgard Hunter. ఇవన్నీ ఇవన్నీ అకాడమిక్ బుక్సేనండి, చూసుకోండి ఒకసారి అకాడమిక్ బుక్ చదవండి, మీకు ఈజీగా స్కోర్ చేస్తారు సైకాలజీలో. నెక్స్ట్ ట్రాఫిక్ లైట్లకు అనుగుణంగా డ్రైవింగ్ చేయుట అనేది ఉద్దీపన విచక్షణ. ట్రాఫిక్ లైట్లకు అనుగుణంగా డ్రైవింగ్ చేయుట అనేది ఉద్దీపన విచక్షణ. నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సిసిఈ నిరంతర సమగ్ర మూల్యాంకనం ఏపీలో ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారంటే రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. చూడండి సిసిఈ గురించి కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. సిసిఈలో భాగంగా ఎఫ్ఏలు ఎస్ఏలు అవి కూడా చూసుకోండి, ఖచ్చితంగా ఆ ఏరియా నుంచి అనేది బిట్ వస్తుంది, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ లక్ష్మి ప్రేమలో వైఫల్యం పొందినది, అది మర్చిపోవుటకు ఆమెకు కవితలు రాయడం మొదలుపెట్టింది. ఆ ప్రేమలో వైఫల్యం పొందిందంట, అవి మర్చిపోవడానికి ఆమె కవితలు రాయడం మొదలుపెట్టింది. ఇది ఏంటి అంటే రక్షణ తంత్రం అనమాట, ఉదాత్తీకరణ అనమాట, ఉదాత్తీకరణ. నెక్స్ట్ ప్రవర్తన సమస్యలున్న విద్యార్థిని అధ్యయనం చేయడానికి ఉత్తమమైన పద్ధతి ఏది? వ్యక్తి అధ్యయన పద్ధతి. ప్రవర్తన సమస్యలున్న విద్యార్థిని అధ్యయనం చేయడానికి ఉత్తమమైన పద్ధతి ఏదంటే వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ సమస్యను పరిష్కరించడంలో సహాయార్థి కంటే మంత్రణకుడుకు ప్రధాన పాత్ర పోషించే మంత్రణం ఏదంటే నిర్దేశిత మంత్రణం అనమాట. ఈ నిర్దేశిత మంత్రణంలో మంత్రణుకి ప్రధాన పాత్ర ఉంటుందన్నమాట. నెక్స్ట్ విరమణ జరిగిన తర్వాత నిబంధిత ప్రతిస్పందన తిరిగి కనిపించడాన్ని యత్నసిద్ధ స్వాస్థ్యం అంటారు. విరమణ జరిగిన తర్వాత నిబంధిత ప్రతిస్పందన తిరిగి కనిపించడాన్ని యత్నసిద్ధ స్వాస్థ్యం అంటారు. నెక్స్ట్ అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యసకునికి సంబంధించిన కారకాలే పరిపక్వత మరియు మానసిక ఆరోగ్యము. అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యసకునికి సంబంధించిన కారకాలు ఏదంటే పరిపక్వత, మానసిక ఆరోగ్యం. నెక్స్ట్ డబ్ల్యూసి బాగ్లే ప్రకారం వ్యక్తుల వికాసానికి విద్యా అవకాశాలు, పాఠశాల వసతులు తోడ్పడే అంశాలు అన్నమాట.
ఆర్టీఈ చట్టం ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది చూడండి. ఆరు నుంచి ఎనిమిది తరగతులకు బోధనా గంటలు థౌజండ్, అదే ఒకటి నుంచి ఐదు తరగతులకు అయితే బోధనా గంటలు ఎయిట్ హండ్రెడ్ అనమాట. చూసుకోండి. నిన్న కూడా నిన్న టెట్ పేపర్లో కూడా ఆర్టీఈ గురించి ఖచ్చితంగా అడిగారు, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్, ఏ సిద్ధాంతం ప్రకారం టైప్ రైటర్లో టై టైప్ చేయడం తెలిసిన వ్యక్తి కంప్యూటర్ను సులభంగా నేర్చుకోగలడంటే సమరూప మూలకాల సిద్ధాంతం అనమాట. ఈ సమరూప మూలకాల సిద్ధాంతంలో టైప్ రైటర్లో టైప్ తెలి చేయడం తెలిసిన వ్యక్తి కంప్యూటర్ను సులభంగా ఈజీగా నేర్చుకోగలుగుతాడనమాట. అసంపూర్తిగా ఆకృతులను పూర్ణకృతులుగా చూడగలగటం అనేది ఈ ప్రత్యక్ష నియమం. ఏ నియమం అంటే పూర్ణ నియమం అనమాట. అంటే లాస్ట్ నియమం ఇది, పూర్ణ పూర్ణ నియమం. ఈ నియమాల గురించి కూడా నేను చెప్పాను ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా చూడండి, నోట్స్ చెప్పాను, ఈజీగా ఉంటుంది. నెక్స్ట్, భాషా అభివృద్ధి దశల వరుస క్రమం. భాషా అభివృద్ధి దశల వరుస క్రమం వరుస క్రమం చూడండి. పూర్వ భాష, ముద్దు పలుకుల భాష, నెక్స్ట్ శబ్దానుకరణ, శబ్దగ్రాహిక భాష. ఈ ఆర్డర్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చూసుకోండి. పూర్వ భాష, ముద్దు పలుకులు, శబ్దానుకరణ, శబ్దగ్రాహ్యక. నిర్దేశించబడిన అభ్యసన ఫలితాలు సాధింపబడ్డాయో లేదో తెలుసుకోవడానికి సహాయపడే బోధనా దశ ఏదంటే ఉత్తర చర్యాత్మక దశ. ఈ దశల గురించి కూడా చెప్పాను ఫ్రెండ్స్, వీడియో చూ చూడండి ఒకసారి, ఆ వీడియో కానీ ఎవరైనా చూడకపోయినట్టయితే. ఈ దశలు కూడా ఇంపార్టెంట్, ఇది చాలా ఈజీగా చెప్పాను, చూడండి ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్, రాజు తన తల్లి వేధింపులను నివారించడానికి హోంవర్క్ చేస్తున్నాడు. ఇక్కడ వేధింపులు అనగా రుణాత్మక పునర్బలనం. నేరుగా విద్యార్థికి విషయాలు అందజేయడంతో పాటు అప్పటికప్పుడు వారి అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి ఉపయోగపడే పద్ధతే టెలికాన్ఫరెన్స్ అనమాట. నేరుగా విద్యార్థికి విషయాలు అందజేయడంతో పాటు అప్పటికప్పుడు వారి అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి ఉపయోగపడ ఉపయోగపడే పద్ధతి ఏంటంటే టెలికాన్ఫరెన్స్ అనమాట. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పాఠశాల విద్యా పరిధిలోకి వచ్చే వయసు ఎంత? ఇది వయసు అన్న ఇక్కడ వయసు అడిగారు ఫ్రెండ్స్, బాగా గమనించండి బిట్టు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పాఠశాల విద్యా పరిధిలోకి వచ్చే వయసు అనమాట. వయసు వచ్చేసి త్రీ టు ఎయిటీన్, మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. నిగమన వివేచనంలో ఆలోచన ఎలా ఉండిద్ది అంటే సాధారణం నుండి ప్రత్యేకంగా ఉంటుంది. ఇందాక కూడా ఈ బిట్ వచ్చి ఆగమనం గురించి అడిగారు. ఆగమనం వచ్చేసి ప్రత్యేకం నుండి సాధారణకు ఉంటుంది. ఇక్కడ నిగమన అనేది సాధారణ నుండి ప్రత్యేక అనమాట, రివర్స్. అలా గుర్తు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. స్వీయ అభ్యసనాన్ని ప్రోత్సహించే పద్ధతి ఏది? స్వీయ అభ్యసనాన్ని ప్రోత్సహించే పద్ధతి ఏదంటే ప్రాజెక్టు పద్ధతులు, కృత్యాధార పద్ధతి, అన్వేషణ పద్ధతి. ఈ పద్ధతులన్నీ స్వీయ మూల్యాంకన స్వీయ అభ్యసనానికి ప్రోత్సహిస్తాయి అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. గిల్ఫార్డ్ తన ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతంలో పేర్కొన్న ప్రచారాలను చూ కింద చెప్తున్నాడు చూడండి. గిల్ఫార్డ్ నిన్న కూడా నిన్న టెట్లో కూడా గిల్ఫార్డ్ గురించి ప్రశ్న రావడం జరిగింది, ఒకసారి చూసుకోండి.
సో అంత అతను ప్రచారంలో పేర్కొన్న సిద్ స్వరూప సిద్ధాంతాలు ఏంటి అంటే మూల్యాంకనం, విభిన్న ఆలోచనలు, సంజ్ఞానం అనమాట. ఈ బిట్ ఎలా అడిగాడంటే గిల్ఫార్డ్ తన ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతంలో పేర్కొన్న ప్రచారాలు కానిది ఏంటి అడిగాడు. టెట్ బిట్ల కానిది అడిగాడు. నేను అవిని అన్ని రాసుకున్నాను. నెక్స్ట్ స్వీయ నేర్పరులు. స్వీయ నేర్పరులు అంటే వ్యక్తి అంతర్గత వాళ్ళని స్వీయ నేర్పరులు అంటారు. సాంఘిక నేర్పరులు అంటే వ్యక్తి అంతర్ అనమాట. నెక్స్ట్ సహకార మరియు సహచర్య అభ్యసనాలు అనేది విద్యార్థి కేంద్రీకృతమైనవి. ఈ సహకార మరియు సహచర్య అభ్యసనాలు అనేవి విద్యార్థి కేంద్రీకృతమైనవి. నెక్స్ట్ ప్రేరణకు ప్రాధాన్యతనిచ్చే అభ్యసన నియమం ఏంటి? ప్రేరణకు ప్రేరణకు ప్రాధాన్యతనిచ్చే అభ్యసన నియమం సంసిద్ధత నియమం. నెక్స్ట్ బిట్ చూద్దాం. చేయడం, అన్వేషించటం, కనుగొనటం ద్వారా సులభంగా నేర్చుకునే అభ్యసికులు శారీరక సులభంగా నేర్చుకునే అభ్యసికులు ఏమంటే శారీరక స్పర్శాత్మక అభ్యసికులు అనమాట. శారీరక స్పర్శాత్మక అభ్యసికులు. నెక్స్ట్ మానసిక వికలాంగులకు ఇచ్చే అభినందన, చిరునవ్వు, కౌగలింత అనే పునర్బలాలు అనేవి దేనికి సంబంధించినవి అంటే సాంఘిక పునర్బలాలకు సంబంధించినవి. ఇక్కడ చిరునవ్వు, కౌగలింత అనంగా అభినందన అనగానే మనకు అర్థమైపోతుంది, అవి సాంఘిక పునర్బణాలు అనమాట. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం బోధనా ప్రక్రియ విద్యార్థి కేంద్రీకృతంగా ఉంటుంది. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం బోధనా ప్రక్రియ అనేది ఎలా ఉంటుందంటే విద్యార్థి కేంద్రీకృతంగా ఉంటుంది. విద్యార్థి కేంద్రీకృతంగా ఉంటుంది. ఎన్సిఎఫ్ గురించి కూడా నిన్న ఎట్లా అడగటం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ తాదాత్మీకరణము, అంతరీకరణము అనేవి ఏ మనోలైంగిక వికాస దశలోని లక్షణాలు? గుప్త దశ. ఈ దశల గురించి కూడా నేను నోట్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, చూడండి. ఇవి సిగ్మండ్ ఫ్రాయిడ్కి సంబంధించిన దశలు అనమాట. తాదాత్మీకరణము, అంతరీకరణం అనే దశలు ఏ మనోలైంగిక వికాస దశల లక్షణాలు అంటే గుప్త దశ అనమాట. పియాజే ప్రకారం వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారకమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలు స్కీమాటా. నెక్స్ట్ ప్రక్షేప పరీక్షల లక్షణం వచ్చేసి అస్పష్టత ఉద్దీపనని ప్రక్షేప పరీక్షలు అంటారు. అహం, ఇగో, ఇగో వచ్చేసి వాస్తవిక స్తోత్రం అనమాట. ఇవి కూడా చూసుకోండి, ఇవి కూడా సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పడం జరిగింది. ఈ అహము, ఇడ్డు, ఇడ్ అంటే చిత్తు, అహం అంటే ఈగో, అధ్యాహం అంటే సూపర్ ఈగో, అవి కూడా ఇంపార్టెంట్ చూసుకోండి. నెక్స్ట్ తల్లిదండ్రులు పిల్లల కోపాన్ని నిరుత్సాహపరిచే క్రమంలో ఉద్దేశపూర్వకంగా దాన్ని పట్టించుకోరు. ఇక్కడ తల్లిదండ్రులు అనుసరించే వ్యూహం ఏంటి? విరమణ. మనం ఇప్పుడు చూస్తున్న విషయాన్ని ఇంతకు ముందు ఎప్పుడో చూసిన భావన కలగడమే మిథ్య పరిచయ భావన అంటే డెజావో అనమాట. ఇది ఆ డెజావో అనేది ఫ్రెంచ్ భాష పదము, చూసుకోండి. నెక్స్ట్ బోధనా అభ్యసన ప్రక్రియలో సమస్య పరిష్కార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ప్రయోగ పద్ధతులను ఉపయోగించే సిద్ధాంతం ఏదంటే అంతర్దృష్టి సిద్ధ అంతర్దృష్టి అభ్యసనం అనమాట. ఈ బోధనా అభ్యసన ప్రక్రియలో సమస్య పరిష్కార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ఈ ప్రయోగ పద్ధతి అనేది ఏ అభ్యసనంలో అంటే అంతర్దృష్టి అభ్యసనంలో భాగం అనమాట. నెక్స్ట్ థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్ష ఈ సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడింది. సామూహికారక సిద్ధాంతం అన్నమాట. ఈ థర్స్టన్ రచించ ప్రతిపాదించిన ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్ష ఉంది కదా ఫ్రెండ్స్, అవి ఈ ఆధారంగా రూపొందించబడిందంటే సామూహికారక సిద్ధాంతం ఆధారంగా ఇవి రూపొందించడం జరిగిందనమాట. నెక్స్ట్ అతి సంజ్ఞానాత్మక అనగా ఏంటి? సొంత ఆలోచన విధానం. అతి సంజ్ఞానాత్మక అంటే సొంత ఆలోచన విధానం. నెక్స్ట్ జగడగొండి వయసు, ఇది ఉత్తర బాల్య దశలో ఉంటుంది. విద్యార్థులకు ఉపాధ్యాయుడు అందించే తాత్కాలిక మద్దతునే స్కఫోల్డింగ్ అంటారు. విద్యార్థులకు ఉపాధ్యాయుడు అందించే తాత్కాలిక మద్దతునే స్కఫోల్డింగ్ అంటారు. స్కఫోల్డింగ్ అంటే ఇతరులకు సహాయ సహాయం చే సహాయ చర్యలనే స్కఫోల్డింగ్ అంటారు అనమాట. నెక్స్ట్ విద్య నేర్పగల మానసిక వికలాంగులుగా పరిగణిస్తారు స్వల్ప బుద్ధిమాందులు. విద్య నేర్పగల మానసిక వికలాంగులుగా పరిగణిస్తారు ఎవరంటే స్వల్ప బుద్ధిమాందులు. ఇంపార్టెంట్, టూ టైమ్స్ అడిగాడు ఈ బిట్టు టెట్లో. నెక్స్ట్ విద్యా ప్రమాణాల ఆధారంగా చేసే మూల్యాంకనం ఏదంటే సంగ్రహణాత్మక మూల్యాంకనం. ఇందాక చెప్పాగా ఫ్రెండ్స్, సీసీలో భాగంగా ఎఫ్ఏలు ఎస్ఏలు ఉంటాయి చూసుకోండి అని చెప్పాను కదా, అది ఇదే అనమాట. విద్యా ప్రమాణాల ఆధారంగా చేసే మూల్యాంకనం ఏదంటే సంగ్రహణాత్మక మూల్యాంకనం, అంటే ఎస్ఏ అంట. ఎస్ఏ అంటే సమ్మేటివ్ అసైన్మెంట్ అనమాట. నెక్స్ట్ గృహ వనరులు. గృహ వనరులు అంటే నివాస ప్రాంతం, సాంఘిక స్థాయి. గృహ వనరులు ఈ క్రింది వాటిలో గృహ వనరులు ఏంటి అని అడిగారు. ఇక్కడ ఆప్షన్లు వచ్చేసి నివాస ప్రాంతం సారీ నివాస ప్రాంతం, సాంఘిక స్థాయి ఉంది. నెక్స్ట్ విద్యార్థుల్లో విమర్శనాత్మక ఆలోచనలను, సమస్య పరిష్కార నైపుణ్యాలను పెంపొందించే నమూనా ఏది? ఇది విద్యార్థి కేంద్రీకృత నమూనా. ఈ నమూనాలో కూడా చూసుకోండి ఫ్రెండ్స్. విద్యార్థుల్లో విమర్శనాత్మక ఆలోచనను, సమస్య పరిష్కార నైపుణ్యాలు పెంపొందించే నమూనా ఏదంటే విద్యార్థి కేంద్రీకృత నమూనా. పెరుగుదల వికాసంపై ప్రభావం చూపే బాహ్య కారకం ఏంటి? ఈ పెరుగుదల వికాసంపై కూడా టెట్లో బిట్ వచ్చిందనమాట, అది కూడా ఒకసారి చూసుకోండి. కుటుంబం, సాంఘిక స్థితి. నెక్స్ట్ ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక పాఠశాల దూరం ఎంత? ఒక కిలోమీటర్ అనమాట. అదే ప్రాథమిక ఉన్నత అయితే రెండు కిలోమీటర్లు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఉపాధ్యాయుడు భవిష్యత్తులో తన విద్యార్థులు ఏ వృత్తిలో రాణించబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నాడు. అతను నిర్వహించాల్సిన పరీక్ష ఏంటి? భవిష్యత్తులో తన విద్యార్థులు ఏ వృత్తిలో రాణించబోతున్నాడో తెలుసుకోవాలనుకుంటే అతను ఏ పరీక్ష నిర్వహించాలంటే సహజ సామర్థ్య పరీక్ష నిర్వహించాలన్నమాట. నెక్స్ట్ సాంఘిక సంబంధాలలో పరిపక్వత సాధించటమే సాంఘిక వికాసం అని చెప్పింది ఎవరంటే హర్లాగ్ అనమాట. సాంఘిక సంబంధాల్లో పరిపక్వత సాధించటమే సాంఘిక వికాసం అని చెప్పింది హర్లాగ్ అనమాట. ఈ నిర్వచనం చెప్పింది హర్లాగ్. నెక్స్ట్ బిట్ చూద్దాం. పోకో చట్టం రెండు వేల పన్నెండు, ఇది వీధి పిల్లలకు విద్యా అవకాశాలు కల్పించడానికి ఈ చట్టం అనేది రూపొందించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ చట్టం వచ్చేసి రెండు వేల పన్నెండులో వచ్చింది. నెక్స్ట్ నేర్చుకున్న విషయాలను కొత్త పరిస్థితుల్లో ఉపయోగించడం గల సామర్థ్యమైన జ్ఞానాత్మక రంగం. ఈ రంగాల గురించి కూడా చూసుకోండి. జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగాలు. ఆ రంగాలు ఖచ్చితంగా బిట్ వస్తుంది, అది కూడా చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పియాజే ప్రకారం సంజ్ఞానాత్మక వికాసం వెనుక ఉన్న ప్రాథమిక ప్రేరణ శక్తి ఏంటంటే సమతుల్యం అన్నమాట.
ఈ సమతు పియాజే ప్రకారం ఇది సంజ్ఞానాత్మక విక వికాసం వెనుక ఉన్న ప్రాథమిక ప్రేరణ శక్తి సమతుల్యం. నెక్స్ట్, వ్యక్తులు ఒకే విధమైన లక్షణాలు కలిగిన వస్తువులను ఒక సమూహంగా గ్రహిస్తారు. ఇది సామ్య నియమం. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, నియమాల గురించి కూడా నోట్స్ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకోండి. చాలా ఈజీగా చెప్పాను ఆ నోట్స్, ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ నోట్స్ చూడండి ఫ్రెండ్స్. ఓకే, సహాయార్థి కేంద్రీకృత మంత్రణం. ఈ సహాయార్థి కేంద్రీకృత మంత్రణాన్ని అనిర్దేశిత మంత్రణం అంటారు. ఏ పద్ధతిలో పరిశీలకుడు మరియు పరిశీలింపబడేవాడు ఒక్కరే అంటే అంతర్ పరిశీలన పద్ధతి అనమాట. ఈ పద్ధతిలో పరిశీలకుడు పరిశీలింపబడేవాడు ఒక్కరే అనమాట. ఏ పద్ధతిలో? అంత పరిశీలన పద్ధతిలో. నెక్స్ట్, అధ్యాపకుడు ఉపాధ్యాయ శిక్షణార్థులకు ప్రదర్శన పాఠం చెప్తున్నాడు. ఇక్కడ జరుగుతున్న అభ్యసనం ఏంటి? పరిశీలన అభ్యసనం అనమాట. స్మృతి ప్రక్రియ సరైన వరుస క్రమం. స్మృతి చిహ్నాలు, ధారణ, జ్ఞప్తి తెచ్చుకోవటం ఇవన్నీ చూడండి ఒకసారి స్మృతి ప్రక్రియలో అవి ఉంటాయి చూడండి. నెక్స్ట్, విద్యా ప్రణాళికకు సనువైన అవసరాల కోసం వెబ్ వనరులు మరియు సహకార పరిప పరికరాల వ్యవస్థీకృత వినియోగాన్ని డాష్ అంటారు. ఏమంటారంటే టెలి కొలాబరేషన్ అంటారనమాట. విద్యా ప్రణాళికకు అనువైన అవసరాల కోసం వెబ్ వనరులు మరియు సహకార పరికరాల వ్యవస్థీకృత వినియోగాన్ని టెలి కొలాబరేషన్ అంటారనమాట. మనలోని సామర్థ్యాలు, ప్రత్యేకతల గురించి మనకున్న సాక్షాత్కారమే ఆత్మభావన. ఆదర్శ స్తోత్రం ప్రకారం పనిచేసే మూర్తిమత్వ నిర్మాణం ఉపాంశం ఏంటి? సూపర్ ఈగో, అధ్యాహం. ఇవి చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈగో, అచిత్తు, ఇడ్ అంటే అతి అచిత్ అనమాట, అహం అంటే ఈగో, సూపర్ ఈగో అంటే అధ్యాహం అనమాట. ఇవి సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేది చెప్పడం జరిగింది, ఇవి కూడా చూసుకోండి. సూపర్ ఈగో అంటే ఆదర్శ సూత్రం అనమాట, అదే ఈగో అంటే వాస్తవిక సూత్రం. నెక్స్ట్ చూడండి, పిల్లలు అన్వేషణను ప్రారంభించే దశ పూర్వబాల్య దశ. మనలోని అవాంఛనీయ లక్షణాలను ఇతరులకు ఆపాదించడాన్ని ప్రక్షేపణం అంటారు. మనలోని అవాంఛనీయ లక్షణాలను ఇతరులకు ఆపాదించడాన్ని ప్రక్షేపణం అంటారు. ఇది వచ్చేసి రక్షణక తంత్రాల్లోని బిట్టు. నెక్స్ట్, వ్యక్తులు మరియు వారి అభిరుచులు, అభిప్రాయాలు, వైఖరులను అధ్యయనం చేసే మనోవిజ్ఞాన శాస్త్ర విభాగం ఏంటంటే సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం. గ్రాఫ్లు, పట్టికలు, చార్టులు మరియు మ్యాపుల ద్వారా సులభంగా నేర్చుకునే అభ్యసకులు దృశ్య అభ్యసకులు. మానసిక ప్రక్రియలో జరిగే క్లిష్టమైన వైవిధ్యమైన మార్పులు సూచించేదే సంజ్ఞానాత్మక వికాసం. ఎన్సిపిఎఫ్ ఈసీసీఈ పరిధిలోకి వచ్చే పిల్లల వయసు ఎంత అన్నారు? జీరో నుంచి ఎయిట్ ఇయర్స్ అనమాట. నెక్స్ట్, పిల్లల అభ్యసన లక్ష్యాలను ఏ మేరకు సాధించారో తెలుసుకోవడానికి ఉపయోగపడే మూల్యాంకనం ఏదంటే అభ్యసనం యొక్క మూల్యాంకనం అనమాట. చూసుకోండి ఫ్రెండ్స్, అంటే ఎస్ఏ అనమాట, అది సమ్మేటివ్ అసైన్మెంట్.
సరళకు ఇంగ్లీష్ టీచర్ అంటే భయం. దానివల్ల క్రమంగా ఆమె అందరు ఇంగ్లీష్ టీచర్ల పట్ల భయం పెంచుకుంది. ఇది ఉన్నత క్రమ నిబంధన అనమాట. ఇంగ్లీష్ టీచర్ అంటే భయం, ఎవరైనా దీన్ని బట్టి అందరు ఇంగ్లీష్ టీచర్ల పట్ల భయం పెంచుకుంది ఆ అమ్మాయి. సో ఇది ఉన్నత క్రమ నిబంధన అవుతుంది. బోధనా అభ్యసన లక్ష్యాలను సాధించడానికి తగిన మార్గాలు, సాధనాలు కనుగొనడం అనేది పూర్వచర్యాత్మక దశ. ఈ ఈ దశల గురించి కూడా నేను బోధన దశల గురించి కూడా వీడియో చేశాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి ఎవరైనా చూడకపోయినట్లయితే. నెక్స్ట్, ఉపాధ్యాయుని అంచనాల ఫలితంగా విద్యార్థి అసాధారణమైన ప్రగతి సాధించడాన్ని పిగ్మేలియన్ ఫలితం అంటారు. ఉపాధ్యాయుని అంచనాల ఫలితంగా విద్యార్థి అసాధారణమైన ప్రగతి సాధించడానికి పిగ్మేలియన్ ఫలితం అంటారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వకమైన అర్థాన్ని ఇవ్వటమే ప్రత్యక్షం అంటారు. ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వకమైన అర్థాన్ని ఇవ్వడాన్నే ప్రత్యక్షం అంటారు. పిల్లల్లో గమనించే బాహ్య భాషణం యొక్క ప్రయోజనం ఏంటి? స్వీయ నిర్దేశనం కోసం. ధారణ కాలం అతి తక్కువగా ఉండే స్మృతి ఏది? సంవేదన స్మృతి. ధారణ కాలం అతి తక్కువగా ఉండే స్మృతి ఏదంటే సంవేదన స్మృతి. రాధిక ప్రమాద కారణంగా గతాన్ని మర్చిపోయింది. ఈ రకమైన విస్మృతిని అమ్నీషియా అంటారు. పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథి అనుటకు గల కారణం ఏంటంటే పీయూష గ్రంథి స్రవించే హార్మోన్లు ఇతర గ్రంథుల కార్యకలాపాలు నియంత్రించడం వల్ల. రోషక్ ఇంక్ బ్లాట్ పరీక్షల్లో ఉండే కార్డులు ఐదు నలుపు తెలుపు, రెండు నలుపు ఎరుపు, మూడు పంచవర్ణ కార్డులు ఉంటాయి. కార్యక్రమయుత అభ్యసన లక్షణాలు విద్యార్థి కేంద్రీకృత అభ్యసనం, స్వీయ వేగ అభ్యసనం, తక్షణ పునర్బలనం. నెక్స్ట్, ప్రత్యక్ష వ్యవస్థీకరణ జరిగే అభ్యసనము అంతర్దృష్టి అభ్యసనం. వస్త్రాలు, ఇల్లు మరియు విద్య అనేవి గౌణ అవసరాలు. ఈ అవసరాలు కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అబ్రహ అబ్రహం మాస్లో అవసరాలు అవి కూడా ఇంపార్టెంట్, ఒక పిరమిడ్ రూపంలో ఇస్తాడు, అవి కూడా చూసుకోండి. పిల్లలు అనుకరణ మరియు నిబంధన ద్వారా ఉద్వేగాలను అభ్యసిస్తారు. పిల్లలు అనేవాళ్ళు అనుకరణ నిబంధన ద్వారా ఉద్వేగాలు అనుభవిస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో ఎంత అవుతుంది. నెక్స్ట్ సెకండ్ పార్ట్ అనేది తర్వాత చెప్తాను. ఓకే, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.